Please give him a big round of applause. I would like to thank him once as we proceed further. To call as we are going to honor to all the ladies over here. First name I would the stage. Can I have her here? Yeah. Please give her a. So you can see she's an outstanding performer.
Madam madam ఇక్కడ చూడండి madam.
Look please.
And please.
For recognizing our distributors or retailers and encouraging in this way. Thank you, ma'am. And a special thank to Vijayendra garu and Bharat garu and sir మీకు కూడా.
మీరు ఎట్లా వచ్చింది బిజినెస్?
టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి మేము బిజినెస్ స్టార్ట్ చేసామండి. ఫస్ట్ అప్రోచ్ అవుతున్నప్పుడు అకౌంట్స్ ఎవరు తెలిసేది కాదు. ఎయిర్టెల్లో సిమ్ విన్నాం కానీ బ్యాంక్ లేదు, అది తెలియదు మాకు, మేము తీసుకోమనేవాళ్ళు. తర్వాత తర్వాత మెల్లగా స్టార్ట్ అయింది. ఆ తర్వాత ఏఈపీఎస్ వచ్చినాక ఓకే విత్డ్రా చేస్తున్నారు అంటే ఓకే సర్టన్ సెటప్ అయితే ఉంది అని చెప్పి అట్లా అట్లా స్టార్ట్ కస్టమర్స్ రావడం స్టార్ట్ అయింది. ఓకే, ఆ తర్వాత.
మెల్లగా మెల్లగా relax.
So she's also an outstanding performer. Please give her a big round of applause. I request everybody. I think I need not say to give a big round of applause because these are the outstanding performers we have here today.
Madam madam చూడండి sir, close please, close. Okay sir, sir okay sir, sir okay please madam okay
Sir.
Yes, let's give her a big round of applause. She's Damina Veena Kumari Garu.
sir, close sir, sir sir okay sir. Madam చూడండి, మేడం చూడండి మేడం. ఓకే
మేడం ఇక్కడ చూడండి.
మేడం, ఒక క్లోజ్ కొద్దిగా దగ్గర దగ్గర అండి. Okay okay please sir, okay
అంతేనా?
waiting ఓకేనా?
రండి సార్. Right, thank you. అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని రెండు రోజుల మొదలే Airtel payment bank business correspondent గా ఉత్తమ నైపుణ్యాన్ని, ప్రతిభను కనపరిచినటువంటి ఐదుగురు మహిళా అమరులను ఇక్కడ సత్కరించడం జరిగింది.
ఆ, ముఖ్యంగా Airtel payment bank financial inclusion అనేటువంటి ఒక ఆ, మహత్తర ఆశయంతో గ్రామీణ ప్రాంతంలో విస్తరిస్తూ ఉంది. ఈ రోజు సుమారు మూడు వేల మంది business correspondents Airtel payment bank పనిచేస్తూ ఉన్నారు. సో ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ ద్వారా ఎంతో మందికి లైవ్లీహుడ్స్ కూడా గ్రామీణ ప్రాంతాల్లో లభిస్తూ ఉన్నాయి. ఆ, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు వారి యొక్క డబ్బుల్ని తీసుకెళ్లి బ్యాంక్ వెళ్ళేసి డిపాజిట్ చేయడానికి కొరకు ఒక రోజు వెచ్చించాలి. అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ ఉంటాయి. ఆ రోజు వారి కూలి కూడా పో పోగొట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అట్లాంటి ఏం అవసరాలు లేకుండానే మేము గ్రామీణ ప్రాంతంలోనే Airtel payment bank business correspondents ను అపాయింట్ చేసి వారికి ఫైనాన్షియల్ సేవలు అందిస్తూ ఉంది. ఇంకా ఈ సేవల్ని రాబోయే కాలంలో విస్తరించడానికి అనేకమైనటువంటి ప్రణాళికలు రచిస్తూ ఉంది. సో రెండు వేల పదిహేడులో ప్రారంభమైనటువంటి ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంకు ఈ రోజు దేశవ్యాప్తంగా ఒక లక్ష మంది బిజినెస్ కరస్పాండెంట్స్ తో పనిచేస్తూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తరించడానికి అనేకమైన ప్రణాళికలు తయారు చేస్తుంది. అదేవిధంగా ఫైనాన్షియల్ లిటరసీకి సంబంధించినటువంటి క్యాంపులు కూడా నిర్వహిస్తూ ఉంది. సో మరి ముఖ్యంగా మహిళా సోదరిమణులు ఈ ఈ ఫైనాన్షియల్ ఇంక్లూజన్ లో ఒక ముఖ్యమైన రోల్ ప్లే చేయాలనే ఉద్దేశంతో వారిని బిజినెస్ కరస్పాండెంట్స్ గా ఎక్కువ మొత్తంలో వారిని అపాయింట్ చేయడం జరుగుతూ ఉంది. మరి మరి మన అందరి మీ అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కానీ ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ కంటే పెట్టింది పేరు. ఈ దేశానికి వచ్చిన ఏ విజిటర్ అయినా మొట్టమొదటి విజిట్ చేసేది తాజ్మహల్, ఆ తర్వాత వచ్చి విజిట్ చేసేది ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉమెన్. మరి ఇవాళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఉమెన్ కూడా ఇక్కడ స్త్రీ శక్తి స్త్రీనిధి అనే బ్యాంకుతో పాటుగా బ్యాంకుల ద్వారా వాళ్ళు అప్పులు తీసుకొని మరి రీపేమెంట్ చేయడంలో కూడా దాదాపు వంద శాతం రీపేమెంట్ చేస్తూ ఉన్నారు. మరి ఒక మంచి క్రెడిట్ కల్చర్ ఈ ఈ రాష్ట్రంలో ఉంది ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ద్వారా. సో మరి ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ ద్వారా కూడా గ్రామీణ ప్రాంతంలోకి వెళ్ళి రేపు రాబోయే కాలంలో ఇంకా మెరుగైన సేవలు, ముఖ్యంగా వాళ్ళ దగ్గర వాళ్ళు బ్యాంకులకు వెళ్లకుండా అవసరం లేకుండా ఇంటి దగ్గరనే డిపాజిట్లు కలెక్ట్ చేసి వారికి కావాల్సినటువంటి సర్వీస్ అందించడానికి ప్రయత్నాలు చేయబోతుంది. సో మరి ఆ ప్రయత్నంలో భాగంగానే మరి మహిళా సోదరిమణులను గుర్తించి ఈ రోజు వారి ఆ, వారికి అవార్డులు ఇవ్వడం జరిగింది. సో రాబోయే కాలంలో.